Hi to all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీకు ఒక బ్యాడ్ సిచ్యువేషన్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. ఇది జరిగి నియర్లీ చాలా డేస్ అయిపోయింది, 1 మంత్ క్రాస్ అయిపోయింది. కానీ అప్పటి నుంచి చెప్దాం అనుకొని కూడా ఎందుకని వద్దనుకున్నాను. మా హస్బెండ్ కూడా వద్దన్నారు. కానీ ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ చూస్తూ ఉంటే నాకు చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే చుట్టుపక్కల మనంతో మంచిగా ఉంటూ అక్క చెల్లి బుజ్జి తల్లి అనుకుంటూ ఉన్న వాళ్ళే మనకి పుల్లలు పెట్టే వాళ్ళలాగా తయారయ్యారు. అసలు ఏం జరిగింది అంటే, మాకు నేను డిగ్రీ జాయిన్ అయ్యా అని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో. దానికి సెమ్ 1 ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది అని మాకు ఒక టైం టేబుల్ అనేది పంపించారు. అలా పంపించారని పిల్లలిద్దరిని పట్టుకోవడానికి అక్కడ కుదరదు అని మా ఆయనకి ఇక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. వచ్చిన తర్వాత ఏమైంది, 2 ఎగ్జామ్స్ అనేవి పోస్ట్ పోన్ అయినాయి అని చెప్పారు. పోస్ట్ పోన్ అయినాయిలే ఇంకెందుకు మళ్ళీ ఇక్కడ అని మళ్ళీ ఎగ్జామ్ స్టార్ట్ అయినప్పుడు వద్దామని కొంచెం డేట్ గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో ఇంటికి వెళ్ళి పనులు చేసుకొని కొంచెం ఏదైనా పనులు ఉంటే చూసుకొని వచ్చేద్దాం అనుకున్నా. ఇరుముడి కూడా ఉంది, తెలిసిన అన్నయ్య వాళ్ళు పిలిచారు. అన్నయ్య వాళ్ళు ఇరుముడి ఉందని దానికి కూడా వెళ్దాము, అటెండ్ అవుదామని వెళ్తున్నాను. ఆటోలో వెళ్తూ ఉంటే వెళ్ళగానే అక్కడ బస్సెస్ ఉన్నాయి, కానీ ఒక్క బస్ కూడా ఆపలేదు. ఆ రోజు ఏం జరిగింది, డాడీకి ఏమో ఏ షిఫ్ట్ అంటే డ్యూటీకి పొద్దున్నే వెళ్ళిపోయారు, అమ్మకేమో పత్తికి వెళ్ళిపోయింది అమ్మ. ఇలా అయింది. నేను ఇంకా ఉంటాలే అని చెప్పా, కానీ మళ్ళీ ఎందుకులే అని నేనే పిల్లలిద్దరిని తీసుకొని పెద్ద అబ్బాయిని తీసుకొని చిన్నోడిని పక్కన అంటే ఎత్తుకొని ఒక చేతిలో సంచి పట్టుకొని బస్ స్టాండ్కి నడుచుకుంటూ వెళ్ళా. నడుచుకుంటూ వెళ్ళాక బస్సెస్ చూస్తేనేమో నేను అమ్మాయిని కదా, ఇప్పుడు ఫ్రీ బస్సులు వచ్చాక తలకాయ నొప్పి అయిపోయింది. ఆడవాళ్ళని చూస్తే ఎక్కించుకోవట్లేదు, ఎక్కడ పడితే అక్కడ ఆపట్లేదు, అట్లా ఎవరూ ఆపలేదు. ఏ ఆటో కూడా ఖాళీ లేదు. ఒక ఆటో వచ్చింది. ఆటోలో ఏమైంది, ఒక ఆడామె ఒక ముసలాయన ఎక్కారు. ఆడామేమో సారపాకలోనో భద్రాచలంలో సంథింగ్ ఎక్కడో ఎక్కింది. ముసలాయనేమో ఇక్కడ నేను ఎక్కే దగ్గరే ఎక్కాడు. సర్లే ముందు కొంచెం అంటే స్మెల్ వచ్చింది. అక్కడికి ఆటో దగ్గరికి వెళ్ళగానే మందు తాగిన స్మెల్ వచ్చింది. ఇంకా ముసలాయనగా కొంచెం కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు ఉంటాయి కదా, దానివల్ల ఏమన్నా మందు తాగాడేమో అనుకొని నేను ఓకే అని వెనకెక్కుదాం అనుకుంటే ఆటో డ్రైవర్ ఏమన్నాడు, వెనక ముసలాయన జరగలేదులే అని పెద్ద అబ్బాయిని వెనక్కిమని అన్నాడు. సరే పెద్ద అబ్బాయిని వెనక్కిచ్చి చిన్నోడిని వేసుకొని ముందు డ్రైవర్ పక్కన కూర్చున్నా. డ్రైవర్స్ అని ఏం అంటే మ్యాక్సిమం నేను చాలాసార్లు ఎక్కాను, ఎందుకంటే స్కూల్ డేస్లో కూడా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి డిస్టెన్స్ 3 కిలోమీటర్స్ ఉంటుంది మాకు స్కూల్కి వెళ్ళడానికి. అలాగా ఆటోస్ ఎక్కినప్పుడు డ్రైవర్ అనేవాళ్ళు చెయ్యి బెండ్ చేస్తారు. ఇప్పుడు ఎంత స్ట్రైట్గా తోలే వాళ్ళైనా కొంచెమైనా బెండ్ చేస్తారు. తను అట్లా బెండ్ చేయలేదు, కొంచెం టచ్ అవుతున్నట్లు అనిపించిందిలే. కానీ ఇంకా నార్మల్గా పక్కన కూర్చున్నప్పుడు పక్కన ప్యాసింజర్స్ తగులుతారు, డ్రైవర్ దగ్గర కూర్చునే డ్రైవర్ తగులుతారు, అలా అనుకున్నాం. ఓకే అదంతా అయిపోయింది. బూర్గంపాడు దాకా వెళ్ళాడు. అంటే మా పక్కన ఇప్పుడు నేను స్కూలింగ్ చేసిన ఊరు వెళ్ళారు. అక్కడ ముసలాయన్ని బస్ స్టాండ్లో దింపేశాడు. ముసలాయన 5 రూపీస్ కాయిన్స్ 2 ఇచ్చేసరికి చేదరించుకున్నాడు. చేదరించుకొని కొంచెం ముందుకు తీసుకెళ్తా అన్నాడు, తీసుకెళ్ళన్నాను. ఆడ ఇంకొక లేడీ ఉందని చెప్పాను కదా, ఆ లేడీని ఏం చేశాను, అటు కొంచెం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. తను ముందే చెప్పిందంట, తను తాగున్నాడు. నాకు తర్వాత తెలిసింది, ఆ ముసలాయన్ని మళ్ళీ చేతరించుకున్నప్పుడు అర్థమైంది తాగింది ముసలాయన కాదు ఆటో డ్రైవర్ అని. అలా అయిపోయిన తర్వాత ఆమెను దింపే దగ్గరికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళి మరి ఆ దగ్గరకు కాకుండా ఇంకా యువతలకే దింపేసి మళ్ళీ ఆటో రివర్స్ చేశారు. పెద్ద బాబుని చిన్న బాబుని ఏమో ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా, పెద్ద బాబుని ఇట్లా పక్కన మంచిగా చెయ్యేసి పట్టుకున్నా. పట్టుకుంటే ఏమైంది, మంచిగా కొంచెం ముందుకు వచ్చాడు. అటు ఇటు మార్నింగ్ అయ్యేసరికి ఏమో ఎవరు వర్క్స్ వాళ్ళు వెళ్ళిపోయేసరికి ఎక్కువ బైక్స్ ఏం తిరిగినట్లు అనిపించలేదు ఆ సైడ్ నాకు. ఎప్పుడు అంటే మార్నింగ్ వర్కింగ్ అవర్స్ ఉంటాయి కదా, ఆ టైంలో మటుకు బాగా రద్దీగా ఉంటుంది. కానీ అప్పుడైతే నాకు అంత అనిపించాడు. అటు ఖాళీ ప్లేస్, ఇటు ఖాళీ ప్లేస్, మధ్యలో రోడ్డు, అటు సైడ్ ఎటో ఇల్లు ఉంది, ఇటు ఇంకా ఇల్లు ఒకటి మూసేసింది. ఆ ప్లేస్లో ఆఫ్ చేశారు ఆటో. ఆటో ఆఫ్ చేసి ఏమైంది, వెనక్కి వచ్చాడు. తాగున్నాడు కదా, నాకు ఎందుకే ఏంటి అంకుల్ అని అడిగా. ఏంటి అంకుల్, పెద్ద బాబుని అట్లెత్తుకో ఇట్లెత్తుకో అని నన్ను టచ్ చేయాలని చూశాడు. మా ఊర్లో వాళ్ళందరికీ చెప్తున్నా, ఇది కన్ఫామ్గా మీకోసమే, ఓన్లీ మా ఊరి వాళ్ళ కోసమే ఈ పాయింట్స్ అన్ని క్లియర్గా చెప్తున్నా, వినండి. ఎందుకంటే మా ఊరు వాళ్ళే మరీ ఎట్లా క్రియేట్ చేశారంటే ఈ వీడియోలో మళ్ళీ చెప్తాను. ఇప్పుడు జరిగింది చెప్పిన తర్వాత ఆ వీడియోలో కన్ఫామ్గా చెప్తా చూడండి. ఏం చేశారు, ఫస్ట్ ఇలా హ్యాండ్ దగ్గర టచ్ అయిపోయా. టచ్ అయిపోతే నేను పిల్లగాని దగ్గరికి లాక్కున్నా. దగ్గర లాక్కున్న తర్వాత ఎమ్మటే కాలు పట్టుకున్నాడు. నువ్వు కాలు మీద కూర్చోబెట్టుకో అన్నాడు. ఏంటి అంకుల్ మీకు ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, నేను పక్కన ఒళ్ళో పిల్లగాడు ఉన్నాడుగా ఇంకొకరిని ఎట్లా కూర్చోబెట్టుకుంటారని గట్టిగా అరిచా. అరిస్తే అట్లా కాదని పట్టుకోవాలి అంటే తొడ భాగం ఉంటుంది కదా, కాలు మీద చెయ్యి అయిపోతే చెయ్యి ఇసిరేసి నాకు టైం అవుతుంది, మీరు తీసుకెళ్తారా లేకపోతే నేను ఇక్కడ దిగిపోయానా అని అడిగాను. అడిగితే సరే అని ఇంకా ముందుకు తీసుకెళ్ళాడు. నా ఇప్పుడు ఏముందండి, అందరూ అనుకోవచ్చు అట్లా అరవచ్చుగా ఇట్లా అరవచ్చు, ఏంటి అరిస్తే ఏమన్నా ఉందా, ఏదన్నా తీసుకొని పిల్లల్ని కొడతారు, పిల్లల్ని కొడితే ఇంకేమన్నా తల్లికి ఎట్లుంటుంది, మీకు అవన్నీ అర్థం కావు. అక్కడ జరిగింది ఆడ భయం ఏంటి అయ్యేం తెలియవు, పోయి ఎక్స్ట్రాలు చేస్తారు. కానీ ఎక్స్ట్రాలు చేసినా అయ్యే తగ్గించుకుంటే బాగుంటుంది. ఊర్లో ఏం క్రియేట్ చేశారు, ఆ అమ్మాయిని ఎవరో లాక్కొని పోయారంటే ఏదో చేశారంట. నేను బాగానే చచ్చాగా, మీ కళ్ళ ముందే తిరుగుతున్నాగా మంచిగా. ఇంత ఏదైనా అయితే మొఖాన ఘాట్లు ఇంకెకాన గీట్లు అన్నీ ఉంటాయిగా, మీ కళ్ళే ఆడబెట్టుకొని చూస్తున్నారు. ఇప్పుడు అక్కడ జరగంగానే నేను ఇంటికి రాగానే ఒక్కళ్ళకి చెప్పా, నా దరిద్రం అదే. అసలు వాళ్ళకి చెప్పిన తర్వాత అక్కడ వాళ్ళు గుడి దగ్గర ఉన్నారు, ఆ గుడి దగ్గర మొత్తం స్ప్రెడ్ చేశారు. ఒక ఆమె ఊరంతా స్ప్రెడ్ చేసింది, అదే గుడి దగ్గర కూడా స్ప్రెడ్ చేసింది అన్నాక ఊరోళ్ళంతా అసలు ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నారంటే, ఇప్పుడు ఆమె దగ్గరికి వచ్చి అడిగినప్పుడు నేనైతే ఆమెకి క్లియర్గా పిన్ టు పిన్, ఇప్పుడు మీకు వీడియోలో ఎలా చెప్తున్నానో ఆమెకు కూడా అదే పిన్ టు పిన్ ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేశా. ఇప్పుడు అలా జరగలేదు ఇలా జరగలేదు, ఇప్పుడు ఊరంతా వచ్చి లాక్కొని పోయారంటగా, ఏదో చేశారంట, ఏదో అర్థం కావట్లేదు. ఇప్పుడు నీకు చెప్పా, ఇప్పుడు వీడియో నువ్వు కూడా చూస్తావు అనుకో, నీకు చెప్పా, నువ్వేం చెప్పాలి, అట్లా జరగలేదు ఏమీ లేదని చెప్పాలి. కొన్ని రోజుల తర్వాత నెక్స్ట్ డే ముఠా ఉంటుంది కదా, ఈ పత్తులకి వాటికి వీటికి కలిసి వెళ్తారు. ఆ ముఠాలో కూడా అట్లా మాట్లాడుకుంటున్నప్పుడు నువ్వు ఉన్నావు దాంట్లో ఉన్నప్పుడు అట్లా జరగలేదు ఏమీ కాలేదు, అమ్మాయి మంచిగా ఉంది, మంచిగా తిరుగుతుంది, బాగానే వచ్చింది, అమ్మాయికి ఏం జరగలేదంట, ఉత్తిగా అట్లా చెయ్యబోయిందంట, గట్టిగా అరవలేదంట. అంటే కొన్ని కొన్ని విషయాల్లో సైలెంట్గా ఉండడం ఎంత బెటర్ అంటే అంత బెటర్. ఏంది సార్ గట్టిగా అరిస్తే ఏదైనా తీసుకొని వేసినా కానీ ఇప్పుడు పిల్లలు ఉన్నారు, పిల్లల్ని ఏదైనా చేసినా నేను తట్టుకోలేను. ఇప్పుడు నన్ను ఏదైనా చేస్తే పిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు ఎక్కడ ఉంటారు, ఇంకొకరు సపోర్ట్ కూడా లేరు అక్కడ. ఏమంటే మా హస్బెండ్కి కాల్ చేశా, ఇట్లా అంటే మెసేజ్ పెట్టా ఫస్ట్, ఇట్లా జరుగుతుంది నాకు కొంచెం భయంగా ఉంది అని. వెనక ఇప్పుడు కొత్తగా వెనక డ్రైవర్ డీటెయిల్స్, ఊరి పేరు, ఫోన్ నెంబర్ అవన్నీ డీటెయిల్స్ ఇస్తున్నారు ఆటో ఓనర్ది. అవి ఫోటో తీసి మా హస్బెండ్కి, ఇంకా ఒక తమ్ముడికి, మా అమ్మ వాళ్ళకి అందరికీ సెండ్ చేశా. సెండ్ చేసి మా ఆయనకి మెసేజ్ చేసి, కొంచెం భయంగా ఉంది, ఇక్కడ దగ్గరలో మనకు తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం ఆటో దగ్గరకు రమ్మను, ఆటో ఎక్కి నన్ను అక్కడ దాకా తీసుకొని రమ్మను, మళ్ళీ వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతారని మెసేజ్ చేశాను. మా హస్బెండ్కి అసలు కరెక్ట్ సిచ్యువేషన్లో బండి లేదు. ఏంది ఒరిగడ్డి కట్టలు ఎత్తడానికి ట్రాక్టర్కి వెళ్ళారు. ఇప్పుడు ఆ ట్రాక్టర్ వేసుకొని రావడం కుదరదు. అందుకని దగ్గరలో ఉన్న వాళ్ళ చుట్టాలకి, పేర్లు అవన్నీ రివీల్ చేయను, చుట్టాలకు ఫోన్ చేస్తే నేను గడ్డి మోపుకి వచ్చా, ఒక 10 నిమిషాలు ఆగకపోతే 5 నిమిషాలు ఆగ అంటే ఆడపిల్ల ప్రాణం కంటే వాళ్ళకి గడ్డి మోపులు అయ్యి ఇయ్యి ఎక్కువ అయ్యాయి. ఇప్పుడు అనకూడదులే కానీ సరే, ఎవరి గురించో ఎందుకు మనం పట్టించుకోకూడదు. నేను అందుకే ఎవరి గురించి పట్టించుకోలేదు. అక్కడ అయిపోయాక దగ్గరలో ఉన్న ఊర్లో దిగిపోయా. మా ఊరికి ఇప్పుడు జరిగిన ఊరికి మధ్యలో నేను గట్టిగా అడిగా, బండి ఆపుతారా ఆపరా, నాకు ఆపకపోతే బాగోదని అడిగా. అడిగితే దింపేశారు. 20 రూపాయలు ఛార్జ్ చేయని అన్నారు. 20 కాబట్టి 30 తీసుకోండి అని 200 కాగితం ఇస్తే చిల్లర లేవు అని అంటే, ఇక్కడే మా దగ్గర చుట్టాలు వాళ్ళు ఇక్కడే ఉంది, మా ఆయన కూడా ఇక్కడే ఉన్నాడు, అన్నం తింటాడు, మా ఆయన అత్తడు ఆగండి అంటే ఆగలేదు. నువ్వు ఆటో ఎక్కు, నువ్వు ఆటో ఎక్కనే కాడికి బెదిరిస్తున్నట్టు అంటాను. నేను ఆటో అయితే ఎక్కనంటే 200 తీసుకొని పారిపోవాలని చేశారు. అంతలోపు ఇక్కడ దగ్గర తెలిసిన తాతయ్య, ఇప్పుడు అమ్మ వాళ్ళ ఊర్లో తెలిసిన తాతయ్య వస్తుంటే వాడు డబ్బులు తీసుకొని పారిపోతుండు అని తాతయ్యని పంపిస్తే తాతయ్య లాక్కొని వచ్చిండు వెనక్కి. వెనక్కి లాక్కొని వచ్చిన తర్వాత ఏమైంది, ఆటో తిప్పుకొని వచ్చేసాడు. నేను తాళం లాక్కున్నా, మా ఆయనతో మాట్లాడుతూనే ఉన్నా, తాళం లాక్కోమని తాళం లాక్కున్నా, బాబుని ఎత్తుకున్న చేతిలో తాళం పెట్టుకున్నా. వాడు తాగున్నాడు కానీ నేను కాడికి నువ్వు మీ ఊర్లో ఎక్కలేదు, ఇంకా పక్క ఊర్లో ఎక్కావని ఊరి పేరు చెప్పుకుంటూ ఆ సారపాకలో ఎక్కావు, సారపాకలో ఎక్కావు అని అంటే నేను ఇట్లా వెళ్ళి చూపించుకుంటూ అరుస్తున్నా. అరుస్తా ఉంటే ఈ చేతిలో బాబున్నది, ఈ చేతిలో బాబున్నాడు, ఇట్లా ఫింగర్కి తగిలించుకున్నాక లాక్కొని వెళ్ళిపోయాడు. అప్పుడు తాతయ్య వాళ్ళకి తాతయ్య ఎట్లా పడితే అట్లా ముట్టుకోవాలని చూసిందని చెప్పగానే చెప్పు తీయబోతంటే వాడు నా చేతిలో తాళం లాక్కొని వెళ్ళిపోయాడు. ఆ రోజు కేసు పెడదామని అనుకున్నాం కానీ పోలీస్ వాళ్ళు ఎవరూ లేరు, ఏదో మీటింగ్, ఎమ్మెల్యే మీటింగ్ సంథింగ్ ఉంది అన్నారని, అంటే తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసుకు అనుకుంటే అట్లా అన్నారని కేసు పెట్టలేదు. నెక్స్ట్ డే వెళ్ళాం. నెక్స్ట్ డేకి ఏమైందంటే మా హస్బెండ్ వాళ్ళు ఇప్పుడు అంటే ఆటో ఆయనకు డీటెయిల్స్ అన్ని పంపించాక దానికి కాల్ చేస్తే ఓనర్ వేరేనంట, ఇతనేమో డ్రైవర్ అంట. అక్కడ కొత్తగూడెం రైల్వే స్టేషన్ ఉంటుంది కదా, అక్కడి నుంచి టికెట్స్ ఎక్కించుకొని ఇటు వచ్చారంట. వచ్చి ఇట్లా అయింది అంటే వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళ ఆవిడ ఏం చేసింది, అసలు ఇక్కడ మెయిన్ పాయింట్స్ ఉన్నాయి. వాళ్ళ ఆవిడ ఏం చేసింది, మొత్తం ఇవన్నీ ఏంటంటే నైట్ టైము ఓనర్ ఆమెకి కాన్ఫరెన్స్ కలిపారు. అయితే మీ ఆవిడ ఏం చేస్తుంది, అరవకుండా ఏం చేస్తుంది, అమ్మాయికి నోరు లేదా, అడవుల్లో చేసిందా మా ఆయన, అది ఇది అని. ఇప్పుడు ఏం జరిగింది అని ఆమె అయితే నెల నుంచి ఈ రోజుకి నాతో మాట్లాడలేదు. చెప్తున్నా కానీ నెల నుంచి ఒక ఆడామె ఆడామెతో మాట్లాడలేదు, ఈ రోజుకి మాట్లాడలేదు. నెక్స్ట్ డే కేసు పెట్టినప్పటికి వాళ్ళు వచ్చారు. మా ఊరు వస్తే అక్కడ బయట నిల్చుంది, అంటే తెలిసిన అన్నయ్య చెప్పుల షాప్ ముందు బయట నిల్చొని ఉంటే వాళ్ళు ఏమన్నారు, లోపలికి రామ్మా బయట వద్దు అని మా వాళ్ళు అందరూ కూర్చున్నారు. ఇప్పుడు తెలిసిన వాళ్ళది మగవాళ్ళ చెప్పుల షాప్ అంటే ఓ 100 మంది మగవాళ్ళు తిరుగుతూ ఉంటారు, కూర్చున్నారు. నార్మల్గా మాట్లాడుతుంటే ఆమె స్టేషన్కి వచ్చి ఏం చేసింది, తర్వాత 1:30కి వచ్చారు. 3 కల్లా మేము స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయాక వాళ్ళు ఆమె ఏం చేసింది, మేము పోయేసరికి రివర్స్ కేసు రాస్తుంది. వీళ్ళు అందరూ నన్ను కొట్టాలని చూశారు, నన్ను కొడతా అన్నారు, చెట్లకు కట్టేస్తా అన్నారు, ఆడోళ్ళతో కొట్టిస్తా అన్నారని రివర్స్ డ్రామా ప్లే చేసింది. నేను మా హస్బెండ్కి ముందే చెప్పా, ఆడోళ్ళు వస్తే మటుకు మన దగ్గర ఉంచొద్దు, ఎమ్మటే స్టేషన్ దగ్గరికి వెళ్ళిపోమని చెప్పు. ఆడోళ్ళ గురించి తెలియదు, కొంతమంది కావాలని రివర్స్ కేసు పెట్టాలని చూస్తారు. నేనేం చెప్పాను అక్కడ అదే జరిగింది. పెట్టాలని చూస్తే వాళ్ళు ఏమన్నారు, ఆమె ఏం చేసిందంటే మధ్యలో అక్కడ కొంచెం దూరం రాగానే ఇవన్నీ ఆమెకు అర్థమైపోయినట్లున్నాయి, స్టేషన్కి వెళ్తే కొడతారు అది ఇదని వాళ్ళ హస్బెండ్ని తప్పించేసింది. ఏమంటుంది, మధ్యలో పారిపోయాడంట. అంత పిచ్చోళ్ళు ఎవరుంటారు నమ్మడానికి, ఎట్లా పారిపోతారు? దూకి బండ్ల మీద నుంచి ఆటోలో వస్తున్నారు, లేకపోతే బస్సులో వస్తున్నారు, మధ్యలో దూకి పారిపోరుగా. పక్కన మొగుడు పక్కన కూర్చుంటే చేయి పట్టుకునే ఉంటారుగా ఎవరైనా. అవి అట్లా డ్రామా ప్లే చేసింది. స్టేషన్కి వెళ్ళాక ఇట్లా ఇట్లా జరిగిందని కేసు పెట్టాలని చూస్తే, ముందు మీ హస్బెండ్ దగ్గర ఈ కేసు స్టార్ట్ అయింది, తనను తీసుకొనిరా, ఆ తర్వాత పరిష్కారం చూసి తర్వాత మొత్తం అంటే మీ హస్బెండ్ చూద్దాం. ఏ కాడికి ఆమె మా హస్బెండ్తో మాట్లాడాలని చూస్తుంది, ఎందుకంటే మా హస్బెండ్తో మాట్లాడితే మా ఆయన కోపం ఎక్కువ, ఏ కాడికి గొడవ పెట్టుకుంటాడు, ఏదో ఒక రివర్స్ కేసు పెట్టొచ్చు అని మా హస్బెండ్తోనే మాట్లాడింది. ఈ రోజు నాతో మాట్లాడాలి. ఆమెకి ఇద్దరు అమ్మాయిలు అంట, ఇద్దరు ఆడపిల్లలేగా, ఒక ఆడపిల్ల ఇప్పుడు ఎంత గట్టిగా నాకంటే ఒక 5-6 ఇయర్స్ పెద్ద చిన్నోళ్ళు అయి ఉంటారు. ఇప్పుడు ఆమె కూతురుతోటి దాన్ని లేకపోతే కొంచెం ఆమె చెల్లి లెక్కే కదా మాట్లాడాలి. ఈ రోజుకైతే ఆమె మాట్లాడలేదు. అందుకే మేము కేసు పెట్టాం. నెక్స్ట్ డేకి బాబుకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి వ్యాక్సిన్ వేయించుకొని వెళ్తా ఉంటే స్టేషన్ నుంచి కాల్ వచ్చింది, ఇట్లా తీసుకొచ్చామని అంటే తీసుకొని వెళ్ళినాం. అక్కడికి ఎస్ఐ దగ్గరికి వెళ్ళాను నేను. వెళ్తే తనని కూడా తీసుకొచ్చారు. అట్లా బ్యాడ్గా బిహేవ్ చేసిన ఆయన్ని కూడా తీసుకొని వస్తే ఏం జరిగింది, నేనేమనలేదు సార్, ఇవి ఏమి వద్దు, తనని ఏమనొద్దు, ఇక్కడ ఏం జరిగిందో ఆయన ఏం చెప్పొద్దు, నేను ఆటో ఎక్కడ ఎక్కా అదొక్కటి చెప్పమనండి అని అడిగా. ఏం చెప్తున్నా తను, ఏ కాడికి నేను రెడ్డిపాలెంలో ఎక్కితే నువ్వు సారపాకలోనే ఎక్కా అంటుండు. అప్పటికి ఆఖరికి స్టేషన్కి కూడా మందు తాగొచ్చాడు. ఇట్లా ఉంది. తను ఏ ఇంటెన్షన్తో చేశాడో ఏమీ తెలియదు. నా మెల్లో ఏంది రోల్డ్ గోల్డ్తే తాడుంది, కానీ అది కాస్ట్ ఎక్కువ కాబట్టి కొంచెం గోల్డ్ లాగా ఉంది. గోల్డ్ కోసమో లేకపోతే ఇంకేదైనా బ్యాడ్ ఇంటెన్షన్ ఏమీ తెలియలేదు. కానీ అమ్మాయిలు మీరు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా అప్పటికప్పుడు అరిసి అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. తెలివితో ఆలోచించండి, ఫొటోస్ తీయండి, అయ్యి ఇయ్యి ఎన్నో ఉంటాయి. ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళకి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళకి చెప్తే ఒక్కదాన్ని ఇంత జరిగింది నాకు, ఇప్పుడు దాన్ని ఎంత చేశారు, నేను చచ్చిపోయిన లెక్కలో చేశాను. 2 రోజులుగా నేను భయం, నాకు ఏదైనా భయం వేసి అక్కడ మా ఊర్లో ఉండకుండా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింటే అమ్మాయిని చంపేశారని కూడా మాట్లాడేవాళ్ళు. ఇట్లుంటారు మన చుట్టుపక్కల వాళ్ళే మంచిగా ఉంటూ ఎన్ని చికాకులు చేస్తారంటే ఒకటి జరిగితే 100 క్రియేట్ చేస్తారు. అందుకే మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఆ ఒక్కళ్ళున్న ఆటోలో వెళ్ళొద్దని అయితే నేను అన్ను, ఎందుకంటే అందరు అట్లుంటారని అనుకోకూడదు మనం.
మ్యాక్సిమం ఫోన్లో ఇప్పుడు ఎక్కగానే కొద్దిగా సెక్యూరిటీ కోసం వెనక ఏదైనా నెంబర్ ప్లేట్ అవి ఇవి ఫొటోస్ తీసుకోండి. జాగ్రత్తగా మీ వాళ్ళతో ఎవరితోనైనా మాట్లాడుకుంటూ వెళ్ళండి. ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో సరే అమ్మాయిలు అయినా కానీ అబ్బాయిలతో మాట్లాడుతున్నట్టు ఆ చెప్పురా అదిరా ఇదిరా అనుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళండి. అప్పుడు కొంచెం ఏదన్నా వాళ్ళు బ్యాడ్ థింకింగ్లో ఉన్నా కానీ అమ్మ వీళ్ళు వీళ్ళతో మాట్లాడుతున్నారు, లొకేషన్ అవన్నీ తెలిసే ఉంటాయని ఏం జరగకుండా ఉంటుంది. ఇది నేను చెప్పాలనుకునేది. చుట్టుపక్కల వాళ్ళే మనకి పుల్లలు పెట్టి చికాకు చేస్తారు. మెయిన్ ఈ థీమ్ కోసమే నేను చెప్తున్నాను. మా హస్బెండ్ వద్దు అన్నా కానీ ఈ వీడియో చెయ్యాలి అని చేస్తున్నాను. ఇంకొకళ్ళు ఇంకొకరు జాగ్రత్తగా ఉంటారని ఈ వీడియో చేస్తున్నాను. చుట్టుపక్కల ఎలా ఉంటారు, కొంతమంది ఆటో వాళ్ళు ఎలా ఉంటారు, మన చుట్టాలు ఎలా ఉంటారు, మెయిన్ ఇవి. మీరు ఈ వీడియో చూసి లైకులు కొట్టి వ్యూస్ ఇచ్చి ఏం చేయని అవసరం లేదు. అమ్మాయిలు ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేస్తే ఏమవుతుంది, వాళ్ళు ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఏ టైంలో ఎలా ఉండాలో తెలుసుకోండి. మెయిన్ సైలెంట్గా ఉండండి, అరవాల్సిన అవసరం లేదు. మన సైలెన్స్తోనే ఒకళ్ళని చంపేయచ్చు, అది మెయిన్. ఓకేనా? ఈ వీడియో వచ్చేసి ఇంతే. బాయ్.